ఇదేంది? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రేవతిని, విలేజ్ పిల్ల రేవతిని మాట్లాడుతున్నాను. నా ఛానల్ చూస్తున్నారు అందరూ? చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ప్రతి వీడియో చూడండి తప్పనిసరిగా. ఈరోజు ఏంటంటే ఉదయాన్నే చలి చలిగా ఉంది కాబట్టి టీ పెట్టుకుంటున్నాము. తర్వాత అంట్లన్నీ తోమాల, చాలా అంట్లు ఉన్నాయి, టిఫిన్ చెయ్యాలి. ఈరోజు లేయడం లేటుగా లేసాను కాబట్టి చాలా పని చేయాలి. ఈరోజు శుక్రవారం కాబట్టి. ఒక్క నిమిషం. చక్కెర వేసేస్తున్నా.
చక్కెర వేసిందా?
వేసి.
పాలంతా అంత నీళ్ళు పోసి చేయాలి, చిక్కగా చేసేయకూడదు.
ఇద్దరమే కాబట్టి చిక్కగా. రాజు పెద్ద గ్లాసులో కావాలి.
ఇద్దరని చెప్పి ముగ్గురికి పోస్తున్నావు.
అమ్మ వచ్చింది కదా.
ఆ? హాస్పిటల్ తీసుకెళ్ళావా?
అమ్మ తీసుకెళ్ళి.
ఏం చెప్పారా?
ఏం చెప్పలే.
ఆ?
జలుబుకి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు రాశారు, ఒక ఇంజక్షన్ ఇవ్వమని చెప్పాడు, వేసేసాను.
ఆ.
అంతే, టీ రెడీ.
టీ రెడీయా? మీ పాప ఏడుస్తా ఉంది, పరిగెత్తు. అదేంది పెట్టావు మళ్ళా?
మంచినీళ్ళు తాగేదానికి.
ఆ?
తాగేదానికి గొంతు గరగరా అంటుంది అనమాట.
ఆ. నీకు కూడా గరగర అంటుందా?
అందుకని కొన్ని మంచినీళ్ళు వేడి చేసుకుని తాగితే ఏంటంటే గరగర కిచకిచ అనేది.
నీకు కూడా హెల్త్ బాగాలేనట్టు అనిపిస్తుంది నాకు.
నాకు హెల్త్ ఏం లేదు, కానీ క్లైమేట్ బాగాలేదు కదా, చల్లగా ఉంది కదా, అందుకని
ఆ.
జలుబు చేసింది అంచులలో ఏందో అంటర్లా దగ్గరగా ఉండ.
ఆహా. అది ఆడ వేడి నీళ్ళు తాగుతున్నావా? నాకు తెలిసి నీకు హెల్త్ బాగాలేదంటమ్మా.
ఇంత తాగు.
నేను డాక్టర్కి వెళ్ళి నువ్వు కూడా చూపించుకోవచ్చు కదా.
నేను బాగానే ఉన్నాను కాబట్టి చూపించుకోలే.
ఊహు.
జరుగు.
చల్ చల్ చల్, టిఫిన్ చేయి.